హాయ్ ఫ్రెండ్స్, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ వైజాగ్ స్పెషల్ తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ అమ్మవారిని మొక్కితే మొక్కిన మొక్కలన్నీ నెరవేరుతాయంట, తప్పక చూడండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం వైజాగ్ స్పెషల్. ఈ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయంట, తప్పకుండా దర్శించుకోండి ఫ్రెండ్స్. మేము వచ్చి దర్శించుకున్నాము, మీరు కూడా దర్శించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయం వైజాగ్ స్పెషల్ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అమ్మవారి ఆలయంలో.